శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం వారి యొక్క విశ్వావసునామ సంవత్సర రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుండి మొదలు పెడితే మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఎనిమిది వరకు వచ్చే ఈ తెలుగు నూతన సంవత్సరంలో వచ్చినటువంటి సంవత్సర రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. కుంభరాశి మిత్రులారా, మీరు ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రం మరియు పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకి జన్మించిన మీరు కుంభరాశి వారుగా పరిగణించబడుతున్నారు. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఇస్తుందని చూస్తే, ఈ సంవత్సరం శని మీ యొక్క జన్మం నుంచి మీనంలోకి మారుతున్నారు. అంటే సాడే సాతి యొక్క మూడో దశలో మీరు వస్తున్నారు. రెండు దశలు అనుభవించి మూడో దశలోకి వచ్చేసారు. అంటే పాదశనిగా మారిపోతుంది. వీరికి సంవత్సరం శని జన్మ ద్వితీయ రాశులతో సంచరించే మిక్కిలి శ్రమకరంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. ఇదేదో మీకు బాగా ఉంటుంది బాగా లేదని చెప్పడం కాదు. ఒక గ్రహం బాగలేకపోయినా మిగతా గ్రహాలు బాగున్నాయి, అవి కూడా చెప్పుకుంటూ వస్తాను. ఏ కార్యంలో సానుకూలంగానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. వృధా కార్యక్రమాలు ఎందు అలసట, భార్యపుత్రాది స్వజన విరోధములు, ఆరోగ్య లోపములు జరిగే అవకాశాలు ఉన్నాయి. అకారణ కలహములు అయ్యే అవకాశాలు ఉన్నాయి. పాప చింతన కలిగే అవకాశం ఉన్నాయి. చైత్ర వైశాఖములందు, కార్తీక మార్గశిరములందు గురువు చతుర్థ షష్ఠ రాశులందు సంచరించినప్పుడు బుద్ధి చాంచల్యం, తేజోహాని, ప్రవాసం, బంధుమూలక వ్యధ కలుగును. శత్రుజ్ఞాత బాధలు, చోర రోగ బాధలు అధికమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులు ఇబ్బంది పెట్టే అవకాశం ఉన్నాయి. మిగిలిన సమయం అంతా కూడా పంచమ గురువు అయినందున చాలా వరకు పరిస్థితులు అనుకూలించే గురు భగవానుడు అనుకూలంగా కలిగిస్తున్నాడు మీకు. పుత్రవృద్ధి, సుజనత్వం, ప్రభు అనుకూలత, రాహు ద్వితీయ జన్మరాశుల్లోనూ కేతువు సప్తమ అష్టమ రాశుల్లోనూ సంచరించే వృధా వ్యయం, వృధా వైరం, అధిక ప్రయాస కలుగుతుంది. భార్య భర్తల మధ్య కూడా కాస్త సఖ్యత లోపం అవుతుంది. స్వజన విరోధం, ఆరోగ్య లోపం, కళత్ర వర్గంలో పేచీలు, అన్నదమ్ముల మధ్యలో విపరీతమైనటువంటి పేచీలు, గొడవలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఆఖరికి విడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది భయపెట్టడానికి చెప్పట్లేదు, నిజాన్ని చెప్తున్నాను. చైత్ర వైశాఖ మార్గశిర పుష్యమాసంలో కొంత అనుకూలం వస్తుంది. ఆషాఢ శ్రావణ భాద్రపదములందు అధికంగా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అన్ని రంగాల వారికి, ఉద్యోగ, వృత్తి, వ్యాపార, విద్యార్థి, స్త్రీ పురుషులు అన్ని వారు కూడా జాగ్రత్త సుమి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఇది మీరు ప్రతి క్షణం అనుకూలంగా ఉండేటువంటి ఒక సంవత్సరం అని కూడా చెప్పచ్చు. తర్వాత మన మాస ఫలితంలో ఆ మాసంలో ఎలా మార్పులు జరుగుతాయో చెప్తాను. ఓవరాల్ నలభై ఐదు శాతం అనుకూలం, యాభై ఐదు శాతం ప్రతికూలం. అంటే మీరు ఎక్కడున్నారో ఒకసారి మీరు ఊహించుకోండి. మీరు ఒక మనం నడిచి వెళ్ళే దారిలో ఒక స్పీడ్ బ్రేకర్ ఉందంటే తెలిసిందంటే మనం జాగ్రత్త పడతామా లేదా, లేదా అలా ఎక్కి కింద పడిపోతాం కదా. కుంభరాశి మిత్రులారా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకించి ఆరోగ్యం పట్ల శస్త్రచికిత్స అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. వాహన ప్రమాదాలు కూడా అయ్యే అవకాశాలు. ఏంటి గురుగారు మీరు ఇలా చెప్తున్నారు అని అంటే, చెప్పకపోతే దోషం, చెప్పాను కాబట్టి జాగ్రత్త పడండి. ఇది మాత్రం నేను మీకు చెప్పగలను. నక్షత్రపరంగా ధనిష్టా వారికి ఆషాఢ బహుళం నుండి సంవత్సరాంతం వరకు నైదన తారయందు కేతు సంచారం, శతభిష వారికి మార్గశిర శుక్లం నుండి సంవత్సరాంతం వరకు జన్మతారయందు రాహు, ఆషాఢ బహుళం నుండి సంవత్సరం వరకు కేతు సంచరిస్తున్నారు. పూర్వభాద్ర వారికి సంవత్సరారంభం నుండి వైశాఖ పూర్వార్ధం వరకు, తిరిగి భాద్రపద బహుళం నుండి మాఘ పూర్వభద్రం వరకు జన్మతారయందు శని, సంవత్సరారంభం నుండి కార్తీక బహుళ వరకు జన్మతారయందు రాహు సంచరిస్తున్నారు. మొత్తం మీద మీరు ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండాలి. నవగ్రహ శాంతి చేయాలి. శని భగవాన్ని ప్రార్థన చేయాలి. దేహి మే బుద్ధి వైశిష్ట్యం, దేహి మే నిత్య యవ్వనం, దేహి మే పరమానందం, దేవదేవ శనీశ్వర స్వామి భగవానుడా, శని భగవానుడా, నువ్వే మాకు దిక్కు, వేరే గతి లేదు, సర్వస్య శరణాగతి. ఇలా పొందండి. మీ ఇష్ట దైవాన్ని ప్రార్థన చేయండి. వెంకటేశ్వర స్వామి వారిని స్తుతించండి. ఏదైనా ఒక దీక్ష తీసుకోండి, ఆధ్యాత్మిక దీక్ష తీసుకొని ఆధ్యాత్మిక చింతనతో ప్రవర్తించండి. ఏడు అనే ఒక సంఖ్య, తొమ్మిది అనే ఒక సంఖ్య మీకు కలిసి వస్తుంది. బ్రౌన్ కలర్, బ్లూ కలర్ ఎక్కువ ధరించండి. చెప్పులు పేదవాళ్ళకి దానం ఇవ్వండి. తొమ్మిది అనే ఒక సంఖ్య గల నలుపు చెప్పుల్ని పేదవాళ్ళకి దానం ఇవ్వండి. ఒక గొడుగు ఇవ్వండి, నల్లటి గొడుగునివ్వండి. చలివేంద్రాలు ఏర్పాటు చేయండి, మజ్జిగ చేయండి. పది మంది వాళ్ళ యొక్క మనస్సు కడుపు చల్లబడేటప్పుడు ఆ ఆశీర్వాదం మిమ్మల్ని కాపాడుతుంది. మీ వయస్సు ఎంత ఉందో మీ నక్షత్రం రోజు మీ ఇష్టదైవం దగ్గరపై అన్ని దీపాలు వెలిగించండి. ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి ఈ యొక్క కరుంగాళి, అద్భుతమైనటువంటి అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను ధరించండి. విజయోస్తు. ద్వాదశ రాసుల్లో ఉన్నటువంటి మీరు ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని సదా సర్వకాల సర్వావస్థలందు మీకోసం, మీ క్షేమం కోసం ప్రార్థన చేస్తున్నాం. మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం జీవకోన తిరుపతిలో ఉంటుంది. రైల్వే స్టేషన్ నుండి, బస్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో. ఒక్కసారి పుట్టినందుకు ఒక్కసారైనా అందులో అడుగుపెట్టండి. అందులో ఇరవై ఏడు నక్షత్రాలను కూడా ప్రతిష్ఠ చేయబోతున్నాం త్వరలో. మీరు వచ్చి దర్శనం చేసుకోండి. మీ యొక్క దోషాలన్నీ తొలగి ఆనందంగా ఉండండి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. శరణమయ్యప్ప.